హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel B L K Telugu vlogs. గోకర్ణలో మొత్తం అంతా చూసేసాం కదండి. బ్యాక్ అయితే గోవాకి బయలుదేరేసాము. డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. చెప్పాను కదా నేను, ఈ రోడ్డు అంతా మేము వెళ్ళేటప్పుడు మీకు సముద్రం చూపించడానికి వీల్లేదు, అటు సైడ్ ఉండి ఉండింది మా కిటికీ. ఇప్పుడు ఈ సముద్రం ఒడ్డునే వస్తుందండి కారు అయితే. ఈ సైడ్ అంతా సముద్రమే, కొంచెం ఏమంటాం, కొంచెం చెట్లు అలాగుంటాయి, అంతా సముద్రమే అన్నమాట. అసలు చాలా బాగుంటుంది, భలే అందంగా ఉంటుంది ఈ హైవే అంతా గోవాకి వెళ్ళిన దాకా అక్కడి నుంచి చాలా బాగా అనిపించింది.
అయ్యి ఉండొచ్చు అపార్ట్మెంట్లు గవర్నమెంట్.
ఇదేదో మధ్యలో ఒక సిటీ అన్నమాట. ఈ బిల్డింగ్లన్నీ చూసి మేము గొప్ప ఆశ్చర్యపోతున్నాం.
అన్నీ ఒకటిగానే ఉన్నాయి చూడు.
ఇవంతా మామూలుగా ప్రజలకి గవర్నమెంట్ ఏమైనా కట్టించిన బిల్డింగ్లు ఏమోలే అనుకుంటూ మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాము.
సాయి
ఆ సైడ్ అంతా బీచే, మొత్తం అంతా బీచ్. మేము దిగుదాం అనుకుని కూడా మళ్ళీ మాకు ఓపిక లేక, ఇక్కడంతా చూసే ఓపిక లేక బయ కారులో నుంచే చూసుకొని బయలుదేరేసి వచ్చేసామైతే.
ఏడుందా?
ఏందంట స్టేమ్ రద్దు లోపల ఆడన్నీ ఆటలే ఉంటాయి.
ఆడుంది సముద్రం. చూస్తున్నా. ఏం బీచ్ బాబా?
చూడు,
నాకు ఎక్కువ తెలుసు.
కార్వారా? కార్వార్
వచ్చిందేనా? వచ్చిన బీచ్ ఇదే.
కాదమ్మా, కార్ కార్వార్ బీచ్ అయి ఉంటుంది ఇది.
ఓకే ఓకే, బాగుంది. సరే సరే, వద్దులేపా.
ఓ ఓ స్టీమరు, అబ్బా అబ్బా, ఏరోప్లేను, ఓ నేవీ వాళ్ళది,
చూడు సాయి.
ఏరోప్లేన్ లాగా
నేవీ కార్వార్ ఇది. ఇక్కడ
ఇదంతా చూడండి, ఈ బీచ్ పక్కనే వచ్చామన్నమాట. చాలా ఏమంటాము, అది భలే అందంగా ఉంటుంది. చాలా టూరిస్ట్ బస్సులు అన్నీ కూడా ఉన్నాయి అక్కడ. మంచి మంచి హోటల్స్ ఉన్నాయి. మళ్ళీ అక్కడ ఆపామనుకోండి, అక్కడంతా భోంచేయాలి, అది ఒక ఖర్చు. ఆ బీచ్లోకి వెళ్ళామా మళ్ళీ టైర్డ్ అయిపోతాం. ఇప్పటికే మా మొహాలు చూశారు కదా, వాడిపోయి మా అమ్మ మొహం నా మొహం, పిల్లలు అందరూ బాగా టైర్డ్ అయిపోయి ఉన్నారు. వెళ్ళిపోదాం అనుకున్నాం, ఇంకా మధ్యలో ఎక్కడ ఆగొద్దులే, చూసాం కదా ఏముంది అని అని చెప్పేసి. చూడండి ఇప్పుడు కానీ సముద్రం వస్తుంది, అసలు ఎంత అందంగా ఉంటుంది ఈ దారి బడిగీత, ఈ ఊర్లు చూడండి అసలు ఎంత బాగున్నాయో. మొత్తం సముద్రమేనండి, భలే ఉంటుంది. ఈ జర్నీ మాత్రము సూపర్గా ఉందన్నమాట. అసలు ఎప్పుడు ఫే అంటే మేము ఎప్పుడు దీన్ని ఏమంటాము, అది నాకు చెప్పడానికి రాలేదు. ఎప్పుడు అట్లాంటిది ఆస్వాదించలేదన్నమాట. ప్రకృతి ఇంత అందంగా, ఒక సముద్రం పక్కన అడవులు అట్లాగా భలే అనిపించింది, సూపర్ అనిపించింది. ఆ ఫీలింగే చాలా అనిపించింది. నేచర్కి దగ్గర అన్నమాట అసలు. అది చూస్తేనే బాగుంటుంది చూడండి, అంత సముద్రం ఒడ్డునే. గోవాకి వెళ్ళిందాక అలాగా వచ్చేసాము, గోవాకి వచ్చేసాము. ఇంకా మధ్యలో కొన్ని అయితే నేను షూట్ చేయలేదు, ఫుల్ లెంగ్త్ అయిపోద్దని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. బాగా మేము వచ్చేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అట్లాగా అయ్యి ఉంటుంది. వచ్చేసి ఫుల్ రెస్ట్ తీసేసుకొని సాయంత్రం దాకా అసలు ఇంక భోజనం కూడా మాకు ఇక్కడ భోజనాలు తినాలనిపించలే. ఇక్కడ తింటే ఇంక చచ్చిపోతాము, ఇప్పటికే ఇక్కడ భోజనాలు ఫోర్ డేస్ దాకా అయిపోయింది వచ్చి తిని అసలు సప్ సప్పంగా ఏమీ బాగలేదు. ఏమైనా మార్కెట్కి వెళ్ళి కొంచెం ఆడ స్టవ్ అన్నీ ఉన్నాయి ఇక్కడ రూమ్లోనే, గిన్నెలు స్టవ్ అన్నీ ఉన్నాయి. మా మరిదికి చెప్పాను, రాంబాబు మనం సూపర్ మార్కెట్కి వెళ్ళి సామాన్లు కొనుక్కొచ్చుకుందాం పదా అని చెప్పేసి. ఆ అబ్బాయి నేనైతే నైట్ అప్పుడు దాకా పడుకుని ఫ్రెష్ అయిపోయి అప్పుడు దగ్గర దగ్గర మా మరిది పాపం మళ్ళీ వర్క్ ఉందని చెప్పి సైట్ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది, నైట్ అయిపోయింది బాగా ఎయిట్ అలాగైంది. అయినా కానీ మేము వంట అయితే చేసుకోవాలా, వెళ్ళి సామాన్లు తెచ్చుకొని అప్పుడు వంట చేసుకున్నాము. ఇక్కడ super market ఇది. నైటు నేను ఇంకా అంతా షూట్ చేయలేకపోయా. కొన్ని సామాన్లు తెచ్చుకున్నాము ప్రస్తుతానికి ఒక టూ త్రీ డేస్కి మనకు కావాల్సినవి, రైసు అట్లాగా కొంచెం ఉప్పు కారము అట్లాంటివన్నీ కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. నైట్ షాపింగ్ చేద్దాం అనుకున్నాం కానీ మాకు అంత కుదరలే ఇక్కడ.
పసుపు పొడి
ఎండుమిరపకాయలు తీసుకున్నాం, కారం పొడి ఒకటి తీసుకున్నావా? ఎట్టెట్టుంటుందో కారం,
ఇది ఏమంటావా? సరిపోద్దా పసుపు పొడి?
చిన్నదైనా చాలు, అంత కూడా బళ్ళ చిన్నదుల్లా.
ఏలే. కారపొడి
ఒకటి వెయ్యి చూద్దాం. కారం మసాలా
ఏం మసాలా?
ఏం వద్దులే, ఇంక అవి ఎందుకు చేసుకుందాం.
చికెన్ మసాలా.
అలాగా కొన్ని కొన్ని సామాన్లు అవి తీసేసుకొని మళ్ళీ ఏమంటే కూరగాయల మార్కెట్కి కూడా వెళ్ళాము. కూరగాయలు కూడా కొన్ని తీసుకున్నాము ఒక టూ త్రీ డేస్కి. మేము ఇక్కడి నుంచి వెళ్ళడమేమో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉండాలా అనుకున్నట్టు వెళ్ళాం కానీ సెగలకి మంచి ఎండల్లో వెళ్ళాము. నేను చెప్పాను కదా వీడియో అయితే లేట్ పెడుతున్నాను కానీ మంచి ఎండల్లో వెళ్ళాము. ఆ ఎండలకి అక్కడ ఉండలేక వచ్చేసామన్నమాట. ఇదండి మొత్తానికైతే ఈ వీడియో. ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.